మా ప్రభు యేసుక్రీస్తు నామమున అందరు నా శుభం ఉందండి. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనము. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలిగినట్లు నిన్ను హెచ్చించుతునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువని అని యెహోవా ఈ దినమున ప్రకటించెను అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్మ అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసిన వేసతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని ఎప్పుడు దేవుడి వాగ్దానం చూపించారంటే వెంటనే స్టేటస్ పెట్టుకున్నా. చూడండి ఇక్కడ. అవునండి, మనం ఉదయకాలం, మధ్యకాలం, సాయంత్రకాలం, అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం. బైబిల్ అయితే పూర్తి రాస్తానండి దేవుని కృప వలన. బైబిల్ ధ్యానిస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనం ప్రతిష్ఠ జనమై ఉన్నామని అంటున్నారు. ఇంకా ఏమంటున్నారంటే దేనిలోనే చూడండి ఇక్కడ, యెహోవా నీతో చెప్పినట్లు నీవే నాకు తనకు స్వకీయ జనమై ఉండి తన ఆజ్ఞలన్నిటిని గైకొనమనియు తాను సృజించిన సమస్త జనుల కంటే నీకు కీర్తి ఘనత పేరుగలిగినట్లు నేను హెచ్చిస్తానని అంటున్నారనమాట. నీ నీ దేవుడైన యెహోవా నీకు నువ్వు యెహోవాకు నువ్వు ప్రతిష్ఠ జనము అని అంటున్నారనమాట. దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే ద్వితీయోపదేశకాండము ఏడో అధ్యాయము ఆరో వచనము చూస్తే, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠ జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగించి తనకు స్వకీయ జనము ఏర్పరచుకొనెను అని అంటున్నారనమాట. ఇంకా దీనికి రిలేటెడ్ వాక్యాలు ద్వితీయోపదేశకాండము పద్నాలుగో వచనం రెండవ వచనం చూస్తే, ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠ జనము మరియు యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనులలో విశేషంగా తనకు స్వకీయ జనము అన్నట్లు నేను ఏర్పరచుకొనెను అంటున్నారండి. ఎంతో సకలం ఎక్కువ కోట్లాది ప్రపంచంలో మరి మనం ఆయనకి ప్రతిష్ఠ జనము అని అంటున్నారనమాట. భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే విశేషంగా మనల్ని ఆయన స్వకీయ జనం ఏర్పరచుకున్నానని మాట్లాడుతున్నారనమాట. ఇంకా ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయము ఒకటి పద్నాలుగు వచనాలు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడుచుకునేటలా నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినినెడల దీవెనలన్నీ నీ మీదకి వస్తాయని చెప్పి అంటున్నారు. నీ పట్టణంలో దీవింపడదు, పొలంలో దీవింపడదు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ సస్యములు మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపడును అని అంటున్నారు. నీ గంపయు పిండి పిసుకునే తొట్టియు దీవింపడిన అంటున్నారు. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపడతావు, వెలుపలికి వచ్చినప్పుడు దీవింపడతావు అని అంటున్నారు అనమాట. నీ మీద పడబోయే ఏ శత్రువు నన్ను యెహోవా ఎదుట హతమగునట్లు చేయును అంటున్నారు. వారొక త్రోవలో నీ మీదకి బయలుదేరి వచ్చిన ఏడు త్రోవలు నీ నుండి పారిపోవును అని అంటున్నారు అనమాట. నీ కొట్లలో నీవు చేయి ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును అంటున్నారు. ఇంకా పద్నాలుగు వచనం చూస్తే, అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు ఉన్న యెడల మరి నీవు అనుసరించి నడుచుకున్న వల్లని నేడు నేను నీకు ఆజ్ఞాపించి నీ దేవుడైన యెహోవా ఆజ్ఞకు విని వాటిని అనుసరించి గైకొనినయెడల యెహోవా నిన్ను తలగా నియమించును కానీ తోకగా నియమింపడు అంటున్నారు. నీవు పైవాడివిగా ఉందువు కానీ కిందివాడివిగా ఉండవని చెప్పేసి కూడా ఆ దేవుడు మాట్లాడుతున్నారు అనమాట. ఇంకా ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తే, మహోన్నతుడగు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు, నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇశ్రాయేలు ఇది ఇశ్రాయేలును లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులు నియమించెను. యెహోవా వంతు ఆయన జనమే అని అంటున్నారన్నమాట. ఆయన స్వాస్థ్య భాగము యాకోబే అంటున్నారు. అరణ్య ప్రదేశంలోను భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వారిని కాపాడెను అంటున్నారు. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను అంటున్నారు. యెహోవా మాత్రము వారిని నడిపించెను అంటున్నారు. అన్యుల యొక్క దేవుళ్ళలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు అంటున్నారు. భూమి యొక్క ఉన్నత స్థలం మీద వారిని ఎక్కించేదను వారిని ఎక్కించెను అంటున్నారు. పొలముల పంట వానికి తినిపించెను అంటున్నారు. కొండ బండ నుండి తేనెను, చెకుముకి రాతి నుండి నూనెను అతనికి జొర్రి జొర్రించెనని చెప్పేసి ఇదను దేవుడు మాట్లాడుతున్నారండి. అంత గొప్ప దేవుడు మన దేవుడు, అంత మంచి వాగ్దానం ఇచ్చారు. ఆయన ఆయనే మనల్ని కాపాడే దేవుడు అనమాట. అరణ్య ప్రదేశంలో ఆయనే నడిపించారు అంటున్నారు. ఇంకా భీకర ధ్వని పాడైన ఎడారిలో కూడా ఆయన కనుగొని మరి దేవుడు మరి కానీ పాప వల్లే మనల్ని కాపాడానని అంటున్నారు అనమాట. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలు అల్లాడుచు రెక్కలు మరి చాపుకొని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయినట్లు ఆయన మనల్ని నడిపించారని చెప్పేసి ఇదన్నమాట నా దేవుడు. అందుకని మనల్ని మన నువ్వు నీ దేవుడిని యెహోవాకు నువ్వు ప్రతిష్ఠ జనమని అంటున్నారు దేవుడు. మన ప్రతిష్ఠ జనముగా ఏర్పరచుకుని అన్నారని చెప్పేసి దినం మాట్లాడుతున్నారు. ఈ దినం వాగ్దానం. మరి మనం ఎంత ప్రతిష్ఠ జనం ఏర్పరచుకున్నప్పుడు మనం అడిగిన ఇచ్చే దేవుడు అనమాట. మన కోరికలు తీర్చే దేవుడు మన దేవుడు అనమాట. అవన్నీ అడగమంటున్నారు. అన్నీ అడిగితే అడిగి నమ్మి విశ్వాసం ఇస్తే పొందుకుంటామని ఈ దినం మాట్లాడుతున్నారు. ఈ దినం వాగ్దానం అందరి చేత నెరవేరని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనత సరస్వతకరమైన మనకల సతీ స్వతంత్రాన్ని ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు నియమం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం లేకుండా అక్కడ కోరికలు వచ్చిందండి. పిల్లల మంచి జరిగింది దేశాలు దగ్గర నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. ఆదివాసుల వరకు ఆర్థిక సాయం చేయండి. అనారోగ్యం స్పర్శ వేలంలో ముగిన వారు లేతండి. రక్షణ రక్షణ తెచ్చండి. యవనస్తులు బలపరచండి. వెనకాల మీ కడమేడ కృప చెప్పండి. మీ త్వరగా రాని మీద శ్రేయమైన సదబిడ్డ కృప చెప్పండి. ఉండగా భాగ్యం దయచేయమని మా ప్రభు పీరేశ్వరుని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. మేము దేని ప్రార్థనలు మా కుటుంబం గురించి ప్రే చేయమని మనం చేసుకుంటున్నాను. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.